ఇప్పుడు నువ్వు వింటున్నావు, నువ్వేం తెలుసుకోవాలి? యెహోవా ఎంత గొప్పవాడో తెలుసుకోండి. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి, గట్టిగా గట్టి కొట్టండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం తెలుసుకోవాలి? యెహోవా ఎంత గొప్పవాడో తెలుసుకోవాలి. ఏమండి, యెహోవా ఎంత గొప్పవాడో తెలిస్తే, హైదరాబాద్లో స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు ఆయన పేరు ఏదో ఉంటుందండి, ఫిలిం నగరు, జూబ్లీ హిల్స్, ఈ మొత్తానికి ఆయన ఒక హెడ్ లాగా అన్నమాట హైదరాబాద్లో. ఆయన చాలా సింపుల్గా ఉంటాడు. మేము మొదట్లో వెళ్ళినప్పుడు ఆయన ఏంటంటే ఆటోలో వస్తాడండి. చెప్పులు కూడా కాస్ట్లీ చెప్పులు వేసుకోడు, రబ్బర్ చెప్పులు వేసుకుంటాం మనం. అప్పట్లో రబ్బర్ చెప్పులు ఎక్కువగా వాడేవాళ్ళం. రబ్బర్ చెప్పులు వేసుకొని తిరుగుతాడు ఆయన. ఆయన అండి సింపుల్గా వచ్చి చిన్న హోటల్లో టీ తాగుతాడు. ఆయన చిన్న చిన్న హోటల్లో టీ తాగుతాడు. మేము టిఫిన్ చేయడానికి వెళ్ళేవాళ్ళం. మైసూరు బోండా బాగుండే అక్కడ ఫిలిం నగర్లో. మైసూరు బోండా తినడానికి వెళ్ళేవాళ్ళం పొద్దున్నే మేము, నేను, ధనరాజు, చంద్ర, ఇంకా కొంతమంది కుర్రోళ్ళం. అక్కడికి వెళ్ళి మేము టిఫిన్ చేస్తుంటే ఇతను వచ్చి టీ తాగుతూ ఉండేవాడు, మామూలు గాజు గ్లాసులో రబ్బర్ చెప్పులు వేసుకొని ఆటోలో దిగి. ఫిలిం నగర్, జూబ్లీహిల్స్ అందరూ ఆయన అంటే గడగడలాడతారు. ఆయన మాట అంటే వేదం అక్కడ హైదరాబాద్లో. హనుమంతరావు ఆయన పేరు ఏదో ఉందండి, తర్వాత చెప్తాను ఒకసారి చూసి. మేము మామూలుగా వెళ్ళాము, టిఫిన్ చేస్తున్నాం, ఆయన మామూలుగా ఆటోలో దిగొచ్చాడు. ఆయన ఎవరో అనుకున్నాము, మామూలుగా గాజు గ్లాసులో టీ తాగాడు, వెళ్ళాడు. ఆ తర్వాత మాకు తెలిసింది ఆయన గొప్పతనం. ఆ ఏరియాకి ఆయన మాట అంటే దడలని. అక్కడక్కడ ఆయన పోస్టర్స్ చూసాం. ఆ తిరుగుతున్నప్పుడు, ఆ తర్వాత మాకు ఆ ప్రాంతాలు అలవాటైనప్పుడు తిరుగుతున్నప్పుడు ఆయన పోస్టర్స్ అక్కడక్కడ చూసాం. ఒరేయ్, ఈయన హోటల్కి గాజు గ్లాసులో టీ తాగి సింపుల్గా వెళ్ళిపోతాడు, కప్పులో కూడా తాగడు కదా ఈయన, రబ్బర్ చెప్పులు వేసుకొని వస్తాడు. మనం ఈయనేమో అసలు లెక్క చేయలేదు. ఇప్పుడు ఆ తర్వాత హోటల్కి వెళ్ళాం, ఆయన అదే ఆటోలో దిగాడు. ఇప్పుడు మాకు ఎలా ఉంటుంది చెప్పండి, మేము ఎలా చూస్తాం ఆయన్ని? ఒరే ఈయన వచ్చాడు రా బాబోయ్. అంతకు ముందు వరకు మాకు ఆయన గొప్పతనం తెలియదు కాబట్టి ఏదో ఎవరో వచ్చాడులే, తాగాడులే, వెళ్ళిపోయాడులే అనుకుంటాం. కానీ ఆ తర్వాత ఆయన గొప్పతనం తెలిసింది కాబట్టి మాకు ఒక్కసారి భయం వచ్చేసింది. ఒరే ఏంట్రా నాయన ఇంత జాగ్రత్త, పక్కన పక్కన జరుగురా, పక్కన జరుగురా. చూసారండి, ఒక వ్యక్తి గొప్పతనం తెలుసుకున్నప్పుడు మనం ఏం చేస్తాం ఆ వ్యక్తిని? మరి మీకు దేవుని గొప్పతనం అర్థమవుతుందా? ఈ సృష్టిలో మీరు దేవుని గొప్పతనం చూస్తున్నారే, మీ జీవితాల్లో ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించడం చూస్తున్నారే, మన పితరుల జీవితాల్లో ఎంతమంది జీవితాల్లోనూ దేవుడు అద్భుతాలు చేశాడే, యెహోవా గొప్పతనం తెలుస్తుందా? నాకు తెలుస్తుంది అన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
నేను చాలామంది ఎత్తలేదేంది, ఏమయ్యిద్దనే? దేవుని గొప్పతనం తెలిసిన వాళ్ళు దేవుడంటే గడగడగడలాడిపోతారు. దేవుని గొప్పతనం తెలిసిన వాళ్ళు దేవుని సన్నిధంటే ప్రేమిస్తారు. దేవుని గొప్పతనం తెలిసిన వాళ్ళు దేవుణ్ణి అమితంగా ప్రేమిస్తారు. దేవుని గొప్పతనం తెలిసిన వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టి ఉండలేరు. దేవుని గొప్పతనం తెలిసిన వాళ్ళు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు జరిగించలేరు. దేవుని గొప్పతనం తెలిసిన వాళ్ళు ప్రార్థన చేయకుండా ఉండలేరు. దేవుని గొప్పతనం తెలిసిన వాళ్ళు వాక్యాన్ని ధ్యానం చేయకుండా ఉండలేరు. దేవుని గొప్పతనం తెలిసిన వాళ్ళు దేవునికి ఇష్టమైన కార్యాలు జరిగిస్తారు. స్తోత్రం చెప్పండి. అవునా కాదా? అంతేనా కాదా? మనకిక్కడ ఈ భూమి మీద ఎవరిదన్నా గొప్పతనం తెలిసినప్పుడు మనం ఆయన్ని ఎలా చూస్తాం? మరి సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త యొక్క గొప్పతనం మీకు తెలుస్తున్నప్పుడు గడగడలాడిపోవద్దు దేవుని కొరకు. మీరు దేవుని కోసం, దేవుని పనుల కోసం, దేవుని మాట కోసం, దేవుని ప్రార్థించే విషయం, దేవునికి ఇష్టమైన కార్యాలు జరిగించే విషయంలో, అవునా కాదా? ఎప్పటికప్పుడు అండి దేవునికి దగ్గరగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ, దేవునికి ఒప్పుకుంటూ, దేవునికి చెప్పుకుంటూ, దేవునితో సహవాసం చేస్తూ వెళ్తారు. దేవుని గొప్పతనం ఎవరికైతే తెలుసో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొప్పతనం తెలుసుకోండి. యేసయ్య అంటే ఏందో తెలుసుకోండి. ఆషామాషి వ్యవహారం కాదు. ఏదో రెండు మాటలు ప్రార్థన చేసి నాలుగు మాటలు ఈయన వెళ్ళిపోవటం కాదు. యేసయ్య గొప్పతనం పరిపూర్ణంగా తెలుసుకోండి. సృష్టిని చూడండి, ఆయన గొప్పతనం కనపడుద్ది. మనం బ్రతుకుతున్నామంటే, మనం జీవిస్తున్నామంటే, మనం ఏ పని చేస్తున్నామన్నా కూడా అందులో దేవుని గొప్పతనం కనపడుతుంట. నువ్వు ఒక బొచ్చు తీసుకున్నావు, అది దేవుని సృష్టి. ఓ పళ్ళెం తీసుకున్నావు, దేవుని సృష్టి. ఓ గ్లాసు తీసుకున్నావు, దేవుని సృష్టి. ఓ మైక్ తీసుకున్నాం, దేవుని సృష్టి. ఒక స్పీకర్ బాక్స్ తయారు చేయబడ దేవుని సృష్టి. దేవుని సృష్టిలో భాగాలు ఇవన్నీ, దేవుని సృష్టిలో వస్తువులు. ఓ టీవీ కనపడదు, దేవుని సృష్టి. టీవీని కనిపెట్టింది దేవుని భక్తుడు. ఇలా మీరు ప్రతిదీ తీసుకోండి సృష్టిలో దేవుడు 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 యేసయ్య కనపడతానే ఉంటాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఊటీ వెళ్ళిన తర్వాత నేను ఇంకా ఎక్కువగా గ్రహించాను. అక్కడ ఆ వాతావరణం, ఆ పరిస్థితులు, ఆ సృష్టిని చూసినప్పుడు నిజంగా చాలా అద్భుతంగా కొన్ని ఏరియాలని దేవుడు అలా ఏర్పాటు చేసి పెట్టాడు అనమాట. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ గొప్పతనం కనపడింది. అక్కడ ఆ బోర్డు చూసినప్పుడైతే నాకు అసలు మైండ్ పోయింది. ఆ బోర్డు మీరు ఇళ్ళకెళ్ళి చెప్పండి అని అన్నప్పుడు వాళ్ళు చేసిన కార్యాలు చెప్పండి అని చెప్పారు. కానీ ఆ సృష్టిని చూస్తున్నప్పుడు దేవుని గొప్ప అద్భుత కార్యాలు మీకు చెప్పాలని ఆశపడ్డా నేను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీరు కూడా ఏం చేయాలి? దేవుని గొప్పతనం తెలుసుకున్నప్పుడు మీరు కూడా నలుగురికి ఏం చేయాలి? మీరు కూడా చెప్పాలి. దేవుని గొప్పతనం చెప్పండి, దేవుడు చేసిన అద్భుత కార్యాలు చెప్పండి. మీ జీవితంలో మీరు ఏం ఎదుర్కొన్నారో మీరు పక్కన వాళ్ళకి చెప్పండి, ఇంకా నాలాంటి వాళ్ళకి చెబితే ఇంకా మంచిది. నేను ఇంకా 10 మందికి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని బట్టి చెప్పే అవకాశం ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మనసు మనకేమర్థమవుతుందంటే అండి, బైబిల్లో నేనేంటో నా బిడ్డలు తెలుసుకోవాలి, నేను సృష్టించిన బిడ్డలు తెలుసుకోవాలి, నా సృష్టిని చూసి తెలుసుకోవాలి, నేను చేసిన కార్యాలు చూసి తెలుసుకోవాలి, నేను చేసిన అద్భుతాలు చూసి తెలుసుకోవాలి అని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఒక్కటి చెప్పి నేను ముగిస్తా. దేవుడు ఏ విషయం ప్రాముఖ్యంగా తెలుసుకోమంటున్నాడో ఒక్కటి చెప్పి నేను ముగిస్తాను. చూడండి ఆ మాట చూడండి ఒకసారి. నిర్గమకాండం 31వ అధ్యాయం 13వ వచనం చూడండి ఒకసారి. నిర్గమకాండం 31వ అధ్యాయం 13వ వచనం. ఆచరింపవలెను. ఈ మాట చూడండి ఎంత బాగుందో, అందరు వినండి. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకోవాలి మీరు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఏం తెలుసుకోవాలంట? ప్రతి మానవుడు, ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు మిమ్మల్ని పరిశుద్ధపరిచే యెహోవాని ఒక మానవుడు ఈ భూమి మీద పరిశుద్ధపరచబడాలి అంటే ఎవడు లేడండి పవిత్రుడు ఈ భూమి మీద. అందరూ అవ్వ ఆదాములు పండు తిని ఆ వంశంలో నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి అందరూ అపవిత్రులే, అందరూ పాపులే. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ చెప్తుంది. అందరూ పాపులమే భూమి మీద. పాపపు రక్తం మనలో ఉంది, పాపపు శరీరం, పాపపు స్వభావం, పాపపు లక్షణం అవ్వ ఆదాములు పండు తినటం ద్వారా వచ్చింది, సంక్రమించింది. అది ప్రతి ఒక్కరికి సంక్రమించింది. నువ్వు నేను మనందరం కూడా అపవిత్రులమే, పాపులమే. మరి పరిశుద్ధత ఎలా మనకి? మనం ఎలా పరిశుద్ధపరచబడాలి? పరిశుద్ధపరచబడితేనే మనం చచ్చాక మన ఆత్మ నిత్యరాజ్యంలో ఉంటుంది. మరి మనం ఎలా పరిశుద్ధపరచబడాలి? ఎవరి ద్వారా? ఎక్కడా అంటే దేవుడు ఏం చెబుతున్నాడు తెలుసు? ఇది అన్నా తెలుసుకోండి మానవుడా, భూమి మీద ఉన్న మానవులారా, ఇదన్నా తెలుసుకోండి. అదేందో తెలుసా? మిమ్మల్ని పరిశుద్ధపరచే యెహోవాని దేవుణ్ణి నేను ఎలానో తెలుసా? నేను వచ్చి రక్తం కార్చాను, శిలువ మీద ప్రాణం పెట్టాను, చివరి రక్తబొట్టు వరకు కార్చాను. నా రక్తంలో కడగబడితే మీరు పరిశుద్ధపరచబడతారు. దేవునికి స్తోత్రం. నా సన్నిధికి వచ్చి ఒప్పుకుంటే, నా సన్నిధికి వచ్చి మీరు ఒప్పుకోవాలి, అయ్యా నేను పాపినయ్యా. ఎవరైతే ఒప్పుకుంటారో, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి మనలను,
క్షమించి, అంటే సమస్తమైనటువంటి కల్మషం నుంచి, సమస్తమైన అపరిశుద్ధత నుంచి, అపవిత్రత నుంచి,
సమస్త దుర్నీతి నుండి
అది చెప్పేశాను ఆల్రెడీ.
మనలను పవిత్రులనుగా చేయును.
సమస్త దుర్నీతి నుండి అంటే సమస్త అపవిత్రత నుండి, సమస్తమైన అపరిశుద్ధత నుండి, మన అపరిశుద్ధత నుండి, సమస్త దుర్నీతి నుండి.
మనలను పవిత్రులనుగా చేయును.
ఇప్పుడు కొట్టాలి గట్టిగా చప్పట్లు దేవునికి మీరు. హల్లెలూయా. ఎవరు చేయలేరు ఈ కార్యం ఈ భూమి మీద, నేనే అని తెలుసుకోండి మీరు.
ఎవరు చేయలేరు ఈ పని. ఏ పని? మిమ్మల్ని పరిశుద్ధపరచే పని ఎవరు చేయలేరు ఈ భూమి మీద, ఏది చేయలేదు. ఇదన్నా తెలుసుకోండి. కొంతమంది ఇది తెలుసుకోక దేవుని దగ్గరికి రావటం లేదు, బాప్తిజం తీసుకోవట్లా, ఆయన రక్తమును ఆయన శరీరమును తీసుకోవట్లా. అందుకనే భూమి మీద నిమిషానికి కొన్ని వేల మంది అండి నిత్య నరకంలోనికి వెళ్ళిపోతున్నారండి చనిపోయి. ఇది తెలుసుకోక అయ్యో యేసయ్య దగ్గరికి వెళ్తే మేము పవిత్రపరచబడతాం, ఆయన రక్తంలో కడగబడతాం, ఆయన మా కొరకు శిలువ మీద రక్తం కార్చాడు, చివరి రక్తబొట్టు వరకు కార్చాడు. ఆయన నమ్ముకుంటే మేము రక్షించబడతాం, పరిశుద్ధపరచబడతాం, పవిత్రత పరచబడతామని చాలామంది గ్రహించట్ల, తెలుసుకోవట్లా. అందుకనే కన్ను మూసి కన్ను తెరిసే లోపు ఎంతమంది చచ్చిపోతున్నారో తెలుసా భూమి మీద? కొన్ని వేల మంది, లక్షల మంది చచ్చిపోతున్నారు ఈ భూమి మీద. వాళ్ళలో కొన్ని వేల మంది నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు, నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు. తెలుసుకునేవాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం. ఇంకా మన మందిరంలో కొంతమంది ఇంకా ఇది కూడా తెలుసుకోవాలా, ఇది కూడా తెలుసుకోవట్లా, ఇంకా ఏ ఆటంకాలు, ఇంకే అడ్డంకులు, ఇంకే చెప్తున్నారు. బాప్తిజం తీసుకోండి అంటే ఇంకొంతకాలం ఆగుదామండి, ఇంకొంతకాలం చూద్దాం, ఆయన రక్తంలో కడగబడండి అయ్యా, ఆయన శరీరమును ఆయన రక్తమును తీసుకోండి అయ్యా అంటే చూద్దాం, ఇంకొంతకాలం చూద్దామని వెనకడుగేస్తాను. ఇది కూడా తెలుసుకోవట్లేదు, ఇంకా జ్ఞానం రావట్లేదు. కొంతమంది ధన్యులండి, తెలుసుకున్నారు. ఏదేమైనా మమ్మల్ని పరిశుద్ధపరిచేది యెహోవా. ఈ సృష్టిని చూస్తున్నప్పుడు, సృష్టిలో వాటిని చూస్తున్నప్పుడు, ఆయన చేసిన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూస్తున్నప్పుడు కొంతమంది తెలుసుకుంటున్నారు నిజంగా యెహోవా గొప్ప దేవుడని. రక్తంలో కడగబడుతున్నారు, పరిశుద్ధపరచబడుతున్నారు, వారి ఆత్మలను పరిశుద్ధపరుచుకుంటున్నారు, పవిత్రపరుచుకుంటున్నారు, నిత్యరాజ్యానికి వారసులు అవుతున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.